అందరికీ నమస్తే అండి. ఇప్పుడు వచ్చేసరికి శ్రావణ మాసానికి కలెక్షన్ అయితే the best అయితే తీసుకొని వచ్చేసాము. ఇప్పుడు వచ్చేసరికి మొత్తం కూడా చందేరి అనమాట. చందేరి మనకి కేవలం కేవలం స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ఫైవ్ డబల్ నుంచి చూపించేస్తాను అనమాట. కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur City market అండి. Guntur City market లో మనది షాప్ నెంబర్ పదిహేడు పద్దెనిమిది అనమాట. ఇంగ్లీష్ లెటర్స్తో ఉంటే ఇది City market అండి. బయట బ్యానరు అటువైపు లోనికి వచ్చేస్తే పదిహేడు పద్దెనిమిది, అది వచ్చేసరికి City market. వాసిలో వచ్చేసరికి ఏడో లైన్ అండి. Vasavi Complex ఏడో లైన్ రైట్ సైడ్ మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది అనమాట. ఇది వచ్చేసరికి Vasavi Complex రెండు కూడా పక్క పక్కనే ఉంటుందండి. ఇంకొకటి గుంటూరులో ఉంటుంది అనమాట మన షాపు. చాలామంది అయితే అడ్రస్ అడుగుతున్నారు, సో కన్ఫ్యూజ్ అవ్వకండి, క్లారిటీగా అయితే చెప్తున్నాను. ఇంకొకటి మీకు ఏమైనా డౌట్ వచ్చినా కూడా పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్స్ కాల్ చేస్తే మీకు వివరణ అనేది చెప్తాను అనమాట. సో మనకి ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్ ఐటమ్ అయితే శ్రావణ మాసం వచ్చేసింది కాబట్టి స్పెషల్ ఐటమ్ అయితే చూపించేస్తాను అనమాట. మొత్తం కూడా ఫ్యాన్సీ అండి. ఈ వీడియోలో ఫ్యాన్సీలో ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయో అన్ని డిజైన్స్ అనేది మీకు చూపించేస్తాను. ఇది వచ్చేసరికి మీకు డిఫరెంట్ కలెక్షన్ అండి, ఈ విధంగా వస్తుంది. ఇది మీకు చందేరి సిల్వర్ బోర్డర్ అనమాట. సిల్వర్ బోర్డర్ టైప్లో వస్తుంది. అండ్ శారీ మొత్తం చూసుకుంటే టజిల్స్ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇది వచ్చేసరికి టజిల్స్ అండి, ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ మొత్తం కూడా మీకు ఇది వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ చూసుకుంటే ఇది పాయల్ ప్రింట్ కాదండి, మొత్తం కూడా చందేరి ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఎవరు మిస్ అవ్వద్దు, ఫ్యాన్సీ ఐటము చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. కేవలం కేవలం మీకు ఇది ఫైవ్ డబల్ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగా వస్తుందండి. దీంట్లో సిక్స్ కలర్ చార్ట్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంది. సిక్స్ కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. అండ్ మీకు శారీ ఇది చూసుకుంటే మనకు కట్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది హ్యాండ్స్కి. అండ్ శారీ మొత్తం వచ్చేసరికి మీకు ఇది ఇదిగోండి, పళ్ళు పాటు కూడా ఒకసారి తిప్పి చూపించేస్తాను. ఇది శారీ అనమాట. అండ్ ఇది చూసుకుంటే పళ్ళు పళ్ళు చూసుకున్నారా, డిఫరెంట్ కలెక్షన్ వచ్చేసింది. సో ఈ విధంగా వస్తుందండి. ఇందులో సిక్స్ కలర్ చార్ట్ అయితే ఉంది. సిక్స్ కలర్ చార్ట్ కూడా అవైలబుల్గా ఉంది, చూపించేస్తాను. సో ఇదిగోండి చూసుకున్నారు కదా, ఇది సిక్స్ కలర్ చార్ట్ అనమాట. కలర్ చార్ట్ చూసుకుంటే మీకు ప్రతిదీ కూడా ఇంగ్లీష్ కలర్ చార్ట్ అండి, డార్క్ కలర్ చార్ట్ కాదు, ఇంగ్లీష్ కలర్ చార్ట్లో ఈ విధంగా వస్తుంది. ఈ మొత్తం కూడా కలర్ చార్టే. సిక్స్ కలర్ చార్ట్ అవైలబుల్గా ఉంది. నచ్చినది ఏదైనా సరే హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి ఇది కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇంకో డిజైన్ ఉంది, అది కూడా చూపిస్తాను. సిల్వర్ బార్డర్ అనమాట. క్వాలిటీ మటుకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, ఓకేనా. కలెక్షన్ వచ్చేసరికి మీకు కేవలం ఫైవ్ డబల్లోనే ఫైవ్ డబల్ నైన్లోనే మీకు ఇందాక వచ్చేసరికి సిల్వర్ చూపించా కదా, ఇది వచ్చేసరికి గోల్డ్ అనమాట. ఈ విధంగా గోల్డ్ ప్యారెట్తో వస్తుంది. మీకు టజిల్స్ వచ్చేసరికి ఈ విధంగా టజిల్స్ వస్తాయండి. శారీ డిజైన్ చూసుకుంటే మొత్తం కూడా ఇదిగోండి, ఇందాక చూపించేసరికి ఆకులు సిల్వర్ వచ్చింది. ఇది వచ్చేసరికి మీకు పూలు పుష్పం తాక మీకు వచ్చేసరికి గోల్డ్ బార్డర్ అనమాట. మీకు శారీ మొత్తం కూడా ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ విధంగా పల్లో పాట అనేది చాలా అంటే చాలా బ్రైట్గా వస్తుందండి. ఇది వచ్చేసరికి పల్లో పాట అండి.
పళ్ళ పాటు చూసుకున్నారు కదా, ఈ విధంగా వస్తుంది. అండ్ శారీ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ వచ్చేసరికి మీకు మగ్గానికి కానీ దేనికైనా బాగుంటుందండి. అండ్ ఇది క్లాత్ చూసుకుంటే మీకు మొత్తం కూడా ఫ్యాన్సీ చందేరి క్లాత్ అండి. చందేరి క్లాత్ అంటే మీకు తెలిసిందే కదా, సో డిఫరెంట్ క్లాత్ అనమాట. శారీ డిజైన్ చూసుకుంటే ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వస్తుంది, మీకు మగ్గానికి కానీ దేనికైనా కానీ వర్క్ అవుతుంది అనమాట. ఇది శారీ మొత్తం చూసుకుంటే మీకు ఇలా డిజైన్ అనేది వస్తుంది. టర్న్ ఆన్ చేసి చూపిస్తాను చూడండి. మీకు టర్న్ ఆన్ చేసి చూపిస్తే ఈ విధంగా అనేది వస్తుంది. ఇదంతా కూడా పాయల్ ప్రింట్ కాదండి, ఒరిజినల్ చందేరి మీద వేసిన వర్క్ టైప్ అనమాట. సో ఇది కూడా చూసుకుంటే మీకు కేవలం కేవలం ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే హోల్సేల్ ప్రైస్. మీకు వీటిలో కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. సో వీటిలో కలర్ చార్ట్ చూసుకోండి, కింద చూసుకున్నారు కదా, ఇవన్నీ కూడా కలర్ చార్ట్ అండి. ఈ విధంగా వస్తాయి మీకు మొత్తం కూడా సిక్స్ సిక్స్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్ వచ్చేసరికి కేవలం ఫైవ్ డబల్ నైన్ అండి. ఇంకొకటి మనకి రీసేలర్స్కే మనం ఎక్కువ ఇస్తాం అనమాట. ఎందుకంటే సింగిల్ కూడా ఆప్షనే అండి, బట్ సింగిల్ అన్నది హోల్సేల్ వాళ్ళకి వెళ్ళిపోతుంటే సింగిల్ అన్నది నేను ఇవ్వలేను. సో అదొకటి గమనించండి. ఎందుకంటే మళ్ళీ ఒకటి పెట్టి ఇది ఉందా అన్న అని అడుగుతారు. ఉంటే మనకు డెఫినెట్గా ఇస్తాను, అందులో కాంప్రమైజే లేదు. ఎందుకంటే నాకు ఏ కస్టమర్ అయినా ఒకటే. సో అది ఒకటి గమనించండి, లేనప్పుడు అర్థం చేసుకోండి కొద్దిగా, ఏమనుకోకుండా. ఎందుకంటే ఆల్రెడీ రీసెంట్ వీడియోస్లో రోల్స్లో కానివ్వండి, వేటిలో వేరే వాటిలో కానివ్వండి, స్టాక్ వస్తే అమ్ముకు నేను అమ్ముకోవడానికే కదా. సో స్టాక్ ఉంటే కంపల్సరీ డెఫినెట్గా రీస్టాక్ అవుతుంది. రాగానే మళ్ళీ వీడియో పెడతాను, పెట్టంగానే మీరు ఆర్డర్ అనేది పెట్టుకోండి. నెక్స్ట్ ఐటమ్ చూపించేస్తాను. కలెక్షన్ వచ్చేసరికి మీకు సిల్వర్ బుట్ట, గోల్డ్ బుట్ట మీద మొత్తం కూడా ఇంగ్లీష్ కలర్స్ అండి. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట కలెక్షన్. సో శారీ చూసుకున్నారు ఎంత బాగుందో. ఇవే శారీస్ కనుక మీకు బయట థౌజండ్ ట్వెల్వ్ హండ్రెడ్ పక్కా డెఫినెట్గా ఉంటుంది. బట్ మన జోరాలో వచ్చేసరికి మీకు కేవలం కేవలం ఇది సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. రేటు చూసుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ రేటు మన దగ్గరే కాదు బయట కూడా మీరు చూసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది అన్నమాట మన దగ్గర రేటు. సో ఇది చూసుకున్నారు కదా, ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. మీకు హ్యాండ్స్కి వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. సో శారీ కలెక్షన్ మటుకు ఎవ్వరు మిస్ అవుతుంది. శ్రావణ మాసానికి ఫుల్ స్టాక్ అయితే దిగిపోయింది. నచ్చింది ఆర్డర్ పెట్టేసుకోండి, తొందర తొందరగా అమ్మేసేసుకోండి. ఇది చూసుకుంటే బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇది ఇది వచ్చేసరికి పల్లో పాటు. పల్లో పాటు చూసుకున్నారా, ఇదే శారీ మీకు బయట ఎంత ఉందో మీరే కంపేర్ చేసుకోండి, మీకు అర్థమైపోతుంది. సో ఇది వచ్చేసరికి మన దగ్గర కేవలం కేవలం సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే హోల్సేల్ ప్రైస్. శారీ చూసుకున్నారా, అండ్ టర్న్ ఆన్ చేసి చూపిస్తాను చూడండి, షైనింగ్ ఎంత బాగా వస్తుందో షైనింగ్ చూసుకోండి. అండ్ శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. కేవలం కేవలం సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే హోల్సేల్ ప్రైస్. సింగిల్ తీసుకునే వాళ్ళకి మాత్రం ఇది ఆ రేటు కాదండి, ఇది వేరే రేట్ వస్తుంది. దీనిలో కలర్ చార్ట్ చూపించేస్తాను. కలర్ చార్ట్ చూసుకోండి, ఇదంతా కూడా సిక్స్ కలర్ చార్ట్ అండి. కలర్ చార్ట్ ఏం మాత్రం పోదు, అంత బాగా వస్తుంది అనమాట. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. మనంతా కూడా ఫ్యాన్సీ వచ్చేసరికి the best collection అయితే ఇస్తాను. ఇప్పుడు దాకా చందేరి చూసారు కదండి, ఇప్పుడు ఇది వచ్చేసరికి విశ్వక్ చందేరి అనమాట. చందేరిలో మీకు విశ్వాస్ రిచ్ పళ్ళు వస్తుంది అనమాట. డిఫరెంట్ కలెక్షన్. అండ్ శారీ మొత్తం కూడా మీకు ఈ డాట్స్ చూసుకోండి, చాలా అంటే చాలా ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మీకు ఇదంతా కూడా సిల్వర్ కోటింగ్ అనేది డిఫరెంట్గా వస్తుంది. అండ్ శారీ చూసుకుంటే పల్లో పాటు వచ్చేసరికి ఈ విధంగా వస్తుందండి. ఇది వచ్చేసరికి రిచ్ పల్లో వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మా మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. క్వాలిటీ చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫినిషింగ్ చూడండి. ఈ చందేరి ఉంది కదా, ఈ చందేరి వచ్చేసరికి మీకు మొత్తం కూడా ఒరిజినల్ చందేరి అండి. ఈ విధంగా వీవింగ్ అనేది వస్తుంది అనమాట. అండ్ శారీ చూసుకుంటే మీకు ఈ విధంగా శారీ మొత్తం కూడా మీకు శారీ ఒక్క గ్యాప్ కూడా ఉండదండి. టర్న్ చేసి చూపిస్తే మటుకు మీకు టర్న్ చేస్తే శారీ ఇలా వస్తుంది అనమాట. ఇదిగోండి అంచు చూసుకున్నారా, ఇదంతా కూడా ప్రాపర్ అంచు అనమాట. మనకి ఏ డ్యామేజ్ కానీ ఏది అంటే మీకు పోవటం కానివ్వండి, కలర్ దిగడం కానీ అలా ఏమి ఉండదు. క్వాలిటీ మటుకు నెంబర్ వన్గా ఉంటుందన్నమాట. సో దీంట్లో కలర్స్ చూసుకుంటే మీకు సిక్స్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. అండ్ ఇది రేట్ చూసుకుంటే మటుకు మీకు బయట మార్జిన్కి మన మార్జిన్కి కంపేర్ చేసుకుని చూడండి, కేవలం కేవలం మీకు ఎయిట్ డబల్ నైన్కి వస్తుంది అనమాట. ఇది ఈ విధంగా వస్తుంది. శారీ చూసుకున్నారు కదా, చాలా అంటే చాలా కలర్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి పల్లో పాటు. అండ్ ఇది చూసుకుంటే డిజైన్, డిజైన్ కూడా కొత్త డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మన శ్రావణ మాసానికి the best collection అనమాట. ఇది ఈ విధంగా వస్తుంది శారీ మొత్తం కూడా. సిక్స్ కలర్ చార్ట్ అండి. సిక్స్ కలర్ చార్ట్ కూడా చూసేసుకోండి ఒకసారి. మీకు కేవలం కేవలం ఎయిట్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. వీటిలో డిజైన్స్ ఉన్నాయి, ఆ డిజైన్స్ కూడా నేను చూపిస్తాను అనమాట. కలర్ చార్ట్ చూసుకున్నారు కదా, మీకు ఏదైనా కూడా సెట్లో ఆఫ్ తీసుకున్నా కూడా సేమ్ అదే రేట్ ఉంటుందండి, హోల్సేల్ రేటే. మీకు నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ చందేరిలో లక్ష బుట్ట అంటారు కదా, సో అలా వస్తుందన్నమాట. శారీ మొత్తం కూడా మీకు బుట్టా స్టైల్లో ఈ విధంగా వస్తుందండి. అండ్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకోసం. శారీ పల్లో పాటు వచ్చేసరికి ఇదండి. పల్లో వచ్చేసరికి గ్రాండ్ లుకింగ్ వస్తుంది. ఎందుకంటే మీకు ఈ శారీస్ మొత్తం కూడా మనం కట్టుకుంటే ఇంకా లుకింగ్ అనేది వస్తుంది అనమాట. సో రీసేలర్స్కి the best ప్రైస్లో అయితే మనం ఇస్తున్నాం అనమాట. కేవలం మీకు కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇవే శారీస్ మీకు బయట చూసుకుంటే మనకు చాలా రేట్ ఉంటాయి. సో నేను చెప్పాను కాదు, ఒకసారి మీరే చెక్ చేసుకోవచ్చు కూడా. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఈ విధంగా ప్లెయిన్ వస్తుంది. మగ్గం వేసుకున్నా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు. ఫినిషింగ్ చూసుకోండి, శారీ మొత్తం కూడా మీకు కల్నేత ఫినిషింగ్ వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగా లక్ష బుటాస్ టైప్లో వస్తుంది అనమాట శారీ మొత్తం మీద. అండ్ బ్లౌజ్ పళ్ళు పాటు చూసుకుంటే పళ్ళు పాటు వచ్చేసరికి ఫుల్ పళ్ళు పాటు ఇదండి లుకింగ్ చూసుకున్నారు కదా. అండ్ పళ్ళు మీకు టర్న్ ఆన్ చేసి చూపిస్తాను, ఈ విధంగా వస్తుంది పళ్ళు చూసుకోండి. మీకు ఏది కూడా మిస్ప్రింట్ కానివ్వండి ఏది రాదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ పార్సెల్ వచ్చేదాకా కూడా పూర్తి బాధ్యత మాదే అనమాట. ఎందుకంటే చాలామంది ఇప్పుడు పార్సెల్ వస్తుందా లేదా అన్న టెన్షన్తో కొంతమంది ఉంటున్నారు. సో అలా ఏం ఉండదండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ పార్సెల్ వచ్చేదాకా ఒకరోజు అటు ఇటుకు వస్తుంది. డిటీడీసీ వచ్చేసరికి ఫోర్ డేస్ పడుతుంది, త్రీ టు ఫోర్ డేస్. ఒకరోజు ఎక్స్ట్రా చెప్తున్నాను, ఎందుకంటే మనకి కస్టమర్కి ఒకరోజు ముందు చెప్పి వెనక్కి ప్రాబ్లం లేదు, కానీ కరెక్ట్ టైంకి అనేది మనం పార్సల్ ఇవ్వాలి కాబట్టి చెప్తున్నాను. ఫోర్ డేస్ పడుతుంది. ఆర్టీసీ అయితే తెలంగాణ వచ్చేసరికి మీకు టూ డేస్ పడుతుంది. ఏపీలో ఎక్కడైనా సరే వన్ డేకి వచ్చేస్తుంది. ఒకవేళ మేము ఈరోజు వేయటం కుదరకపోతే మేమే డిలే చే అయిందని మేమే కాల్ చేసి చెప్తాము, అదైతే డెఫినెట్గా చెప్తున్నాము. ఇంకొకటి మీ క్వాలిటీ కానివ్వండి ఏదైనా కానీ మీకు వచ్చేదాకా పూర్తి బాధ్యత మాదే. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అయితే నా మీద వదిలేసి ఒకసారి ఆర్డర్ పెట్టుకొని చూడండి, మీకు కంపల్సరీ ఐటమ్ అనేది నచ్చుతుంది అనమాట.
నెక్స్ట్ వీటిలో కలర్ చార్ట్ చూపించేస్తాను. కలర్ చార్ట్ వచ్చేసరికి మీకు సిక్స్ కలర్ చార్ట్ వస్తుందండి. సిక్స్ కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను. ఈ విధంగా సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది అనమాట. చూసుకోండి, కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా డిఫరెంట్, అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ అనమాట. మీకు వీటిలో లాస్ట్ డిజైన్ ఉంది, అది కూడా చూపించేస్తాను. ముందుగా మన వీడియో ఎవరైనా సరే చూసేవాళ్ళు కొత్త వాళ్ళైతే లైక్ చేయండి, సపోర్ట్ అనేది ఇవ్వండి. అండ్ మీకు ఇంకా మరిన్ని కలెక్షన్ అనేది కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చేస్తాను అనమాట. సో నెక్స్ట్ కలెక్షన్ ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసరికి ఫైనల్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా బెస్ట్ కలెక్షన్, సిల్వర్ మీద వస్తుంది అనమాట. శారీ మొత్తం కూడా మీకు ఈ విధంగా వస్తుంది. ఇది చూసుకోండి, ఇది వచ్చేసరికి పల్లో పాట అనమాట. పల్లో వచ్చేసరికి మీకు ఈ విధంగా సూపర్ అంటే సూపర్. శారీ వచ్చేసరికి మొత్తం కూడా మీకు ఈ విధంగా వస్తుందండి. స్ట్రైట్ లైన్స్ అనమాట. లైన్స్ టైప్లో మీకు డిజైన్ వస్తుంది అనమాట. అండ్ కింద చూసుకుంటే మీకు బోర్డు శారీ మధ్యలో మీరు గమనించినట్టయితే ప్యూర్ ఇదిగోండి లెనిన్ చూసారా, ఈ విధంగా ప్యూర్గా చందేరి వస్తుంది అనమాట. And sari back turn on చేసి చూపిస్తే ఈ విధంగా వస్తుంది. క్లాత్ చూసుకోండి, మీకు ఇక్కడ అర్థమవుతుంది. సో ఈ విధంగా వస్తుందండి క్లాత్. పల్లో చూపిస్తాను, దీని పల్లో పాటు వచ్చేసరికి ఈ విధంగా పల్లో పాటు వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదండి పల్లో పాటు. అండ్ బ్లౌజ్ చూసుకుంటే బ్లౌజ్ మొత్తం మీద ఈ విధంగా వస్తుంది. ఇది మొత్తం కూడా మీకు ఎయిట్ డబల్ నైన్ రూపీస్ అండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేసరికి మినిమం సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది. కలర్ చార్ట్ కూడా చూపించేస్తాను మీకు. సిక్స్ కలర్ చార్ట్ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. కలర్ చార్ట్ ఒక్క నిమిషం, ఇదిగోండి, ఇది కలర్ చార్ట్ అనమాట. ఈ విధంగా వస్తుంది. సిక్స్ కలర్ చార్ట్ అండి. సిక్స్ కలర్ చార్ట్ కూడా మీకు ఎయిట్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే హోల్సేల్ ప్రైస్. సో చూశారు కదండి ఈరోజు వీడియో. మీకు ఇది the best collection అనేది చెప్పగలను. ఎందుకంటే మనకి శ్రావణ మాసం వచ్చేసింది. సో చాలామంది గుళ్ళకు కానివ్వండి, లేదంటే ఏదైనా ఫంక్షన్ కానివ్వండి, లేదంటే పెళ్ళిళ్ళు వచ్చేసినాయి గ్రాండ్గా పెడతానికి కానివ్వండి, పెద్దోళ్ళకి అలా చాలామంది వెతుకుతూ ఉంటారు. సో వాటి కోసం the best అనమాట. ఇంకొకటి ఏంటంటే వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేయండి. అండ్ ఫుల్గా చూసిన తర్వాత మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మోడల్స్ అనేవి చూపిస్తారనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.